ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 అక్టోబర్ 14 మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాల రోజు. అనవసరమైన వాదనలు, తగాదాలకు దూరంగా ఉంచడం మంచిది. ఎందుకంటే వాటి వల్ల మానసిక ఒత్తిడి మరియు శక్తి వృధా అవుతాయి. ఉద్యోగస్తులు స్థిరమైన ఆదాయం కోరుకుంటారు, కానీ గతంలో చేసిన వ్యయాల కారణంగా ఆశించిన లాభాలు ఆలస్యమవుతాయి. జీవిత భాగస్వామితో పరస్పర అవగాహన పెరగడం వల్ల కుటుంబంలో శాంతి, ఆనందం నెలకొంటాయి. మీ కలలు, ఆకాంక్షలు నెరవేరే అవకాశం ఉంది కాబట్టి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ప్రేమైక జీవితంలో ఆనందం, సంతోషం పెరుగుతుంది. ఈరోజు పొగాకు, మత్తు పానీయాలకు దూరంగా ఉంచాలి. లేకపోతే సమయం, శక్తి వృధా అవుతాయి. జీవిత భాగస్వామి చేసిన ప్రత్యేకమైన సర్ప్రైజ్ మీ ఈ రోజును మరింత ఆనందదాయకంగా మార్చుతుంది. స్నానం సమయంలో గోధుమలు, ఎరుపు కాయ ధాన్యాలు, ఎరుపు సింధూరం నీటిలో కలిపితే ఆరోగ్యానికి మేలు కలుగుతుంది. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి లలిత సహస్రనామ స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.